సమ్మక్క సారక్క జాతరలో ఈ junction Y junction Haritha hotel పక్కన ఉంటుంది. నిన్న సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా ఇక్కడికి వచ్చి జంక్షన్ చూసి ఆనందం వ్యక్తం చేశారు. ఈ జంక్షన్లో ఉన్నటువంటి ఆదివాసుల జీవన విధానం తెలిపే బొమ్మలు, వాళ్ళు ఏ విధంగా ఉద్యమానికి నైజాం దొరలను తరిమి కొట్టారనేది, సమ్మక్క సారక్క పోరాటాలు అవన్నీ కూడా తెలిపే విధంగా ఉన్నాయి. ఇక్కడ చూడండి, ఎంతో మంది ఇక్కడ సెల్ఫీలు తీసుకుంటున్నారు. ఈ జంక్షన్ అంత ఫేమస్ అయింది. ఇన్స్టాలో రీల్స్, యూట్యూబ్లో షార్ట్స్, అన్ని విధాల జనాలు వీటిని చూసి ఆకర్షితులవుతున్నారు. ఇక్కడికి రాకముందే ఆ వీడియోలు, షార్ట్స్ అన్ని చూసి మేము కూడా అక్కడ ఫొటోస్ దిగాలి, వీడియోలు చేయాలని చెప్పి అందరు కూడా ఆసక్తిగా ప్రైవేట్ వెహికల్స్లో వచ్చిన వాళ్ళు సైతం ఇక్కడికి దగ్గరకు వెహికల్స్ తీసుకొని వచ్చి ఇక్కడే ఫొటోస్ తీసుకొని వెళ్తున్నారు. ఇది జంపన్న వాకు తర్వాత గద్దెలకు వెళ్ళే క్రాస్లో జంక్షన్ దగ్గర ఈ విధంగా సెట్ చేశారు. ఆదివాసులు ఎలా ఉన్నారో చూడండి. వాళ్ళ జీవన విధానానికి తగ్గట్టుగా బొమ్మలు చెక్కారు, శిల్పాలు. మేడారం రాని వాళ్ళు, వచ్చిన వాళ్ళు కూడా ఈ లైవ్ చూడండి. మీకు నచ్చినట్లయితే కామెంట్ చేయండి. ఈ జంక్షన్ ఎంతమంది చూసారో దయచేసి చెప్పండి. ఎంతమంది ఈ జంక్షన్ చూశారు, ఇక్కడ సెల్ఫీలు దిగారు? మేడారం ఇంతవరకు రాని వాళ్ళు కూడా కొందరు ఉన్నారు. గతంలో చూసిన మేడారానికి ప్రస్తుతం చూసే మేడారానికి చాలా తేడా ఉంటుంది. అప్పుడు ఎటు చూసినా కూడా దుబ్బ రోడ్లు ఉండేది. ఇప్పుడు సీసీ రోడ్లు దాదాపు 100 ఫీట్ల సీసీ రోడ్లు వెడల్పు పోశారు. కంప్లీట్ మేడారం యొక్క రూపురేఖలే మారిపోయాయి. గతంలో చూసిన వారు ఇప్పుడు వచ్చినట్లయితే వాళ్ళకు క్లియర్గా అర్థమవుతుంది. అప్పుడు అసలు ఎటు వెళ్తున్నామో కూడా అర్థం కాని పరిస్థితి ఉండేది. రోడ్లు మట్టి రోడ్లు ఎటు పడితే అటే ఉండేది. ఒక రోడ్లు స్థిరంగా ఉండకపోయేది.
జనాలు కూడా చాలా వరకు తప్పిపోయేటోళ్ళు. ఇప్పుడు ఈసారి జాతరలో అంత బాగా తప్పిపోయే అవకాశం ఉండదు. మ్యాక్సిమం పబ్లిక్ మాత్రం ఎక్కువ వచ్చినప్పుడు అలాంటివి జరుగుతాయి. చూడండి, ఆదివాసుల యొక్క జీవనం తెలిపే చిత్రాలు ఇవి. అడవి జంతువులైన పులి, ఏనుగు మీరు చూస్తున్నారు. చాలామంది దీని లోపలికి ఎక్కుతున్నారు అని చెప్పి ఇలా ఫెన్సింగ్ చేశారు. భక్తులు దాని లోపలికి వెళ్ళి మొక్కలు కానీ బొమ్మలు కానీ వాటి మీద చేతులు వేసి నిల్చొని ఫోటోలు దిగుతున్నారు అని చెప్పి సెక్యూరిటీ కోసం ఇవన్నీ పెట్టారు. ముళ్ళ కంచెలు ఏర్పాటు చేశారు లోపలికి వెళ్ళకుండా. మీకు మరొకసారి అటువైపు చూపిస్తాను. జంక్షన్ రెండు వైపులా రెండు రకాల బొమ్మలు ఉన్నాయి. లేడీ జింక పిల్ల.
గతంలో ఈ దాదాపు ఒక 50-60 సంవత్సరాల క్రితం వన్యప్రాణులు, పులులు, సింహాలు, ఏనుగులు, జింకలు ఇటు రావాలంటేనే దట్టమైన అడవిలో జనాలు భయపడేవాళ్ళు. ఇప్పుడు దాదాపు అడవి ఓన్లీ పసరా తాడువాయి మధ్యలో ఇటు ఏటూరు నాగారం కొంతమేరకే అడవి ప్రాంతం ఉంది. ఈ ప్రాంతం అంతా ఇప్పుడు పోడు భూములు, సాగు భూములు చేసుకొని వ్యవసాయాలు చేసుకుంటున్నారు. పొలాలు చిలకలే ఉన్నాయి. అప్పుడున్నంత అడవి ప్రాంతం లేదని చెప్పి పెద్దలు చెప్తున్నారు. ఇది పోరాటానికి సిద్ధమైనట్టు ఆగడాతో ఉన్న ఆది మానవుడు. ఇది కట్టెలు కొట్టడానికి, కట్టెల కోసం అడవికి వంట చేయడానికి కట్టెల కోసం వెళ్తున్నట్టుగా ఉంది. ఇది వచ్చేసి అప్పట్లో కుండతో నీళ్లు తెచ్చుకుంటున్నట్టుగా ఉంది. ఎడ్ల బండ్లు నిజంగా ఎడ్ల అన్నట్టుగా ఉన్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ మధ్య కాలంలో మేడారం వీడియోలు
दूर से खींची नहीं थी पहला सैला हुआ।
దాదాపు 10 లక్షల వ్యూస్ దాటారు. సబ్స్క్రైబర్కి అందరికీ ధన్యవాదాలు. కొత్తగా ఛానల్ చూసే వాళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ త్వరలో మనీ కూడా ఎర్న్ కాబోతుంది. మనీ ఎర్న్ చేయడానికి చేరువలో ఉంది. ప్రతి షార్ట్ కూడా లక్షలలో వెళ్తుంది. అందరికి కూడా కృతజ్ఞతలు. కొన్ని వీడియోస్ అయితే 5 లక్షలు, 6 లక్షల వ్యూస్ కూడా అయ్యాయి. లైవ్ చూస్తున్న వాళ్ళందరూ కూడా స్క్రీన్ మీద డబుల్ క్లిక్ చేయండి, చేస్తే లైక్ పడుతుంది. కొత్తగా చూసే వాళ్ళు కూడా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మీకు మేడారంలో ఇంకొక వారం రోజులు జాతర అయిపోయే వరకు 15 రోజుల వరకు ఇక్కడే ఉంటాను. అందరు కూడా వీడియోస్ లైక్ చేయండి. మీకు అందరూ ఎలా వీడియోలు సెల్ఫీలు తీసుకుంటున్నారో మీకు చూపిస్తాను దూరం నుంచి.
అయ్యో, అతను ఎవరో అడ్డం పడ్డాడు పాపం, కళ్ళు తిరిగి పడిపోయినట్టున్నాడు. ఏమైంది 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 ఏమైంది
గట్టిగా ప్రెస్ చేయండి అంకుల్.
ఏమైంది ఏమైంది? మీవాడేనా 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 మీవాడేనా? రబ్ చేయండి, కాలు రబ్ చేయండి. జరగండి జరగండి. ఏమైంది ఏమైంది? మాట్లాడుతాను ఏమన్నా? ఫిట్స్ లాగా వచ్చిందా?
ఆంటీ కొంచెం గట్టిగా రాయండి.
కాలు రాయమ్మా, కాలు రాయి, ఏం కాదు రాయ్. ఇట్లా రాయమ్మా, మూమెంట్ పడకు, ఇట్లా రాయ్, గట్టి రబ్ చేయి, కాలు రబ్ చేయి. వచ్చిండా? కొంచెం వచ్చిండా? కాలు రాయమ్మా, రాయండి రాయండి, కొంచెం కాలు రాయండి.
ఓకేనా?
పిలువు పిలువు పిలువు, మాట్లాడతారా? పిలువు పిలువమ్మా, మీవాడేనా? పిలువు, మీవాడేనమ్మా? ఏమవుతాడు
చేసుకున్నా నేను పెళ్ళి.
మీ ఆయన? అయ్యో అయ్యో, ఏం కాదు ఏం కాదు, కానీ
కొంచెం గట్టిగా గట్టిగా ఆంటీ కొంచెం గట్టిగా రబ్ చేయండి.
కొంచెం గట్టిగా రాయమ్మా, రాయ్, ఏం కాదు రాయ్, ఇట్లా రాయ్. అక్కడ పో, ఒకసారి పిలుపు, నువ్వు పిలుపు, మేము రాస్తాం కానీ కాలు నువ్వు
అంకుల్ అట్లా అట్లా కాదు అంకుల్, ఇట్లా ఇట్లా ప్రెస్
రబ్ చేయాలి,
ఇట్లా గిట్లా అంకుల్, ఇట్లా ఇట్లా ఇట్లా.
ఇట్లా ఇట్లా రబ్ చేయాలమ్మా. ఏమన్నా 108 ఉంటే కాల్ చేయండి, అంబులెన్స్ వస్తుంది. 108 కాల్ చేయండి అమ్మా, 108కు కాల్ చేయండి, అంబులెన్స్ వస్తుంది, వాళ్ళు ట్రీట్మెంట్ ఇస్తారు. ఏమైనా ప్రాబ్లమ్ ఉన్నా చూసుకుంటారు.
బాగా ఎవరు ఫోన్ చేయండి.
ఇటు ఇటు
ఏ కక్కిండా? వాంతి చేసుకున్నాడా?
ఇక్కడ మేడారంలో వై జంక్షన్ దగ్గర ఒక అతనికి పిడిసి వచ్చిందండి.
అంకుల్ ఒకసారి మీరు అటు సైడ్ రండి, అటు సైడ్.
రోడ్డు మీదనే అండి, రోడ్డు మీదనే మేడారంలో.
ఇలా ముందర ఆదివాసుల ముందర
ఇక్కడ కొత్తది. నా పేరు రమేష్ అండి. ఇది ములుగు డిస్టిక్ అండి, మేడారం జాతర దగ్గర. కొద్దిసేపు తాడ్వాయి మండలం అండి.
ఒకసారి పిలవండి అంకుల్.
తాళం చేయి పెట్టి రాసేట్లా.
వచ్చిందా?
మూత్రం పోసుకునే.
చెప్పండి.
కొంచెం ఏమైనా వేయాలా అనేసి.
ఓకే ఓకే అండి, సరే అండి. వాళ్ళు బిజీ ఉన్నారట, వేరే కాల్లో ఇంకో కాడికి పోయారట, టైం పడుతుందా, ఏ రూపాయి ఏమైనా వెహికల్ ఉంటే తీసుకోండి అంటున్నారు.
ఏంటది ఏదో హాస్పిటల్ ఏడుంది?
టెంపుల్ దగ్గరికే పోవాలి ఇక. టెంపుల్ దగ్గరనే ఉంటుంది, టెంపుల్ దగ్గర ఉంటుంది. వీళ్ళు ఏమైనా ఆటో ఉందా? మీదేమైనా ఆటో ఉందా అమ్మా? లేదంటే వేరే ఆటోలన్నా పట్టండి. కొంచెం చేతులు రబ్ చేయి, ఏదైనా ఆటో ఆపండి.
స్లో స్లోగా అంకుల్.
ఆగా చిన్నగా టాయిలెట్ పోసుకున్నట్టున్నాడు కానీ ఏం కాదు, ఏం కాదులే, కానీ ఏం కాలే, ఏం కాలే, టెన్షన్ పడకు, టెన్షన్ పడక, ఏం కాలే, టెన్షన్ పడకు. కొంచెం కళ్ళు తిరిగి నీకు అంత ఏం కాలే.
అట్లే అట్లే.
అట్లా వెనక సపోర్ట్ ఉండమ్మా, సపోర్ట్ ఉండు, కూర్చోండు, సపోర్ట్ ఉండు, దగ్గర కూర్చో, ఏం కాదు. ఆటో ఏమైనా ఉంటే ఆటో ఆపు, ఆటో ఆపితే తీసుకుపోతే ట్రీట్మెంట్ చేస్తారు కదా. ఏం కాదు, ఏం కాదు, సోయిలోకి వచ్చిందిలే, ఏం కాదు. కానీ లేచిండు, లేచిండు, లేచిండు.
ఏమైందిరా?
తుడు అమ్మ, కొంచెం చెమటలు చూడు, చెమటలు చూడు, చెమట చూడు, టవల్తో చూడు.
అమ్మా మా వాడు
అదే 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 వచ్చింది, ఏం కాదు.
తిండి ఏం తిన్నాడో ఏం చేసాడో.
జాతరకు కొంచెం అటు ఇటు తిరుగుతారు కదా, చైన్ పడుతుంది, ఏమన్నా తిన్నా తాగినా ఇబ్బంది అవుతుందిలే. కానీ
అది కాదు, తినక అవసరం లేక కళ్ళ అంతే. అది ఛార్జ్ కాపాడు ఏం కాదు కానీ
అరే చాయ్ తాగుతారా? తినబెట్టారు.
లేదు తినక పని మంద
చాలు.
అయ్యో ఏమన్నా కనుక్కుంటే లేకపోతే కూడా అయితే మంచి మొత్తం
కళ్ళు తాగట్లేదు.
కొంచెం గాలి గాలి ఊపమ్మా, ఇటు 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 కొద్దిసేపు ఆగమ్మా.
అరే కళ్ళు తాగుతారా? కాదురా,
ఏమన్నా తాగిండా అని అడుగుతుంది కానీ
కళ్ళు లేకపోతే బిల్లు వేస్తుంది మన మౌలు వచ్చాను కళ్ళ కోసం పోయి.
ఇప్పుడైతే కాదురా, కళ్ళు గిట్లా లేనా
కొంచెం జరగమ్మా, కొంచెం గాలి అని జరగ.
తాగిండా?
అదే తాకపోతే అట్లా ఇబ్బంది అవుతుంది కదా.
డాక్టర్ని పిలవాలి.
ఇక్కడ దగ్గర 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 హాస్పిటల్ ఉంటుంది, ఊపండి. కొంచెం ఇటు ముందుకుండు ఊపు, సైడ్కి ఉంటే గాలి రాదు.
జరా ఇటురమ్మా గాలిసురు. తిండి లేదు, ఈ దయ్యం తిండి పెట్టదు, తినదు.
ఏదన్నా ఆటో ఉంటే ఇక్కడ హాస్పిటల్ తీసుకుపోతే కొంచెం వాళ్ళ ఎనర్జీకి ఇస్తారు ఏదన్నా. అట్లా పోయి ఆటో ఏదన్నా ఉంటే,
కన్ను ఇట్లా చూసారా, కన్నడ పడ్డది డైరెక్ట్.
అదే ఏదన్నా ఆటో ఉంటే ఆపు, ఆటో ఉంటే ఆపితే వారు ఎనర్జీ కోసం అవి ఇస్తారు.
ఆటోలు కూడా లేవు ఇవాళ, ఆటోలు కూడా నడుతలేవు ఇవాళ.
పబ్లిక్ లేరు కదా, లేక వెళ్ళిపోయారు వాళ్ళు కూడా.
పబ్లిక్ అనేది మొత్తం బంద్ చేసి పెట్టుకున్నారు.
ఒక భక్తుడికి పిడిసి వచ్చి పడిపోయాడు ఈ జంక్షన్ వద్ద. వాళ్ళ బంధువులు కొంచెం ఇబ్బంది పడి సడన్గా
ఒకటి
కొంచెం చేతులు నలువు అమ్మా, చేతులు కొంచెం నలువు, చేతులు కొంచెం నలువు.
ఇట్లా అయినందుకు చల్లై పోయనియరు.
వద్దు వద్దు కానీ ఇక జాతర కామన్ గా వేసుకుంటారులే కానీ ఆయన పడిపోయాడు కదా,
ఆంజనేయులు.
కొంచెం ఫ్రీ కానీ లేదు నురుగలు వచ్చినాయి, తాగిపోతే నురుగలు ఇంకొక రావు కదా. కొంచెం కొంచెం ఇంకో పక్కన ఏ వరకు.